Hi friends, welcome to my channel. So ఈరోజు టాపిక్ విషయంకి వచ్చేస్తే అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి కదా. సో అలా వాళ్ళ పిల్లలకి కాన్సన్ట్రేషన్ అంతా స్టడీస్ మీద ఉండాలంటే సో ఒక నాకు తెలిసిన చిన్న చిటికలు మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ కలిగేలాగా ఒక చిన్న వర్డ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, టాపిక్ విషయంలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఏంటంటే తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన కొన్ని నిజాలు. సో ఆ నిజాలు ఏంటి అంటే ఫస్ట్ మీ ఇంట్లో ఏదైతే సిచ్యువేషన్ ఉందో, సో యాజ్ ఏ ఫాదర్గా మదర్గా అయితే ఆ రెస్పాన్సిబిలిటీస్ మీ వరకు, ఆ రెస్పాన్సిబిలిటీస్ అనేవి మీ వరకే ఉంచాలి, పిల్లల దగ్గరికి మాత్రం తీసుకెళ్ళకూడదు. సో ఏదున్నా కూడా మీ ఇద్దరు మాత్రమే డిస్కషన్ చేసుకోవాలి. ఎలా ఉంది సిచ్యువేషన్, ఫైనాన్షియల్లో కానీ, లేదా ఇన్వెస్ట్ చేసుకున్న మనీ ఖర్చు అయిపోయాయనే కానీ, లేదా పిల్లలు ఫీజు కట్టాలన్నా కూడా అవి మీ వరకు ఉంచుకుంటేనే బాగుంటుంది. లేదని పిల్లల ముందు గొడవ పడి అంటే ఫీజు మనీ కట్టాలని లేదు, ఇంట్లో సరుకులు లేవనో కాదు, లేకపోతే అంటే కొంతమంది ఇంట్లో ఎప్పుడు హస్బెండ్ తాగేసి రావడం కానీ ఇలా జరుగుతూ ఉంటాయి, వైఫ్ని కొట్టడం కానీ, ఇవన్నీ కూడా ఏవి పిల్లల ముందు చేయకూడదు. చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఆ భయం అనేది ఉండిపోతుంది. మీ ఇద్దరు చేసేవి మాత్రమే గొడవలు పడడం కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ, లేదా ఇంట్లో అడ్జస్ట్మెంట్ కానీ పిల్లలకి ఎప్పుడు ఇవే గుర్తుండిపోతాయి. సో అవి మాత్రం మీరు పిల్లల దగ్గర ఎప్పుడు తీయకూడదు. ఒకవేళ మీ మీ ఇంట్లో మీ కొడుకు కానీ మీ పాప కానీ టెన్త్ స్టడీస్ మీద టెన్త్ క్లాస్కి ఇప్పుడు స్టడీస్కి ప్రిపేర్ అయ్యి ఉంటారు. సో ఇలాంటి ఇంట్లో జరిగే గొడవలు పిల్లల ముందు మాత్రం అస్సలు చెప్పకూడదు. సో ఒకవేళ మీ గనక ఒకవేళ సపరేట్గా రూమ్స్ అట్లా ఉంటే గనక మీ ఇద్దరు డిస్కషన్ చేసుకొని ఉండాలి. పిల్లల ముందు మాత్రం ఎలాంటివి మాత్రం ఓపెన్ అవ్వద్దు. ఇంట్లో ఎలా జరుగుతుంది ఏంటి సిచ్యువేషన్ అనేది పిల్లలకి తెలియనివ్వకుండా ఉండాలి. సో దీనివల్ల కూడా పిల్లలు డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో ఇంకా సెకండ్ వన్కి వచ్చేసి మనం ఏంటి అంటే ఇప్పుడు పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లాక్డౌన్లో చాలా మటుకు స్కూళ్ళకి దూరం అయిపోయారు, కాలేజెస్కి కూడా దూరం అయిపోయారు. దూరం అయినప్పుడు వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే దొరికేది ఏంటి, వాట్సాప్, ఫేస్బుక్, లేదా టిక్టాక్ కానీ, లేదా యూట్యూబ్లో ఏదైనా ఏదని డ్యాన్సెస్ కానీ, లేదా ఏదైనా ఒక టాపిక్స్ కానీ ఏదో ఒకటి వాళ్ళకి దొరుకుతూ ఉంటుంది కదా. సో ఇలా దీనికి అలవాటు అయిపోయి ఉంటారు టైంపాస్ కోసం అనేసి గేమ్స్ గట్లా ఏదో ఒకటి అలా అల్లిప అలవాటు అయిపోయిన వాళ్ళకి సో మొబైల్ నుంచి అవాయిడ్ చేయండి, అవాయిడ్ చేస్తూ ఉండాలి. పిల్లలకి ఇవ్వకుండా స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయి, ఇంకా నీకుంది వన్ మంత్ మాత్రమే, నువ్వు ఇలా చదవాలి, చదవకపోతే ఎలా, మా గోల్స్ ఇవి ఉన్నాయి, ఇవైతే మీరు దీంట్లో అట్లీస్ట్ మాకు ఇవి మేము ఇవి చేయలేకపోయాము, మీ మీ ద్వారానన్నా మేము కళ్ళారా చూద్దాం అనుకుంటున్నామని పేరెంట్స్ ఇలా అంటే మీ కూతురు కానీ మీ బాబు కానీ స్టడీస్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇలాంటి సజెషన్స్ ఇవ్వండి. సో వాళ్ళకు కూడా ఒక ఒక మైండ్ కూడా అంటే మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, ఓకే మా పేరెంట్స్ ఇలా కాదు, అట్లీస్ట్ వాళ్ళ గోల్స్నైనా నేను ఇది రీచ్ అవ్వడానికి ట్రై చేయాలి, నేను నేర్చుకోవాలి కంపల్సరీ, సో నేను ఇది నేర్చుకొని చూపిస్తాను, నేను ఎలాగైనా పాస్ అవ్వాలి అని తనకు కూడా ఇంట్రెస్ట్ కనిపిస్తుంది, మైండ్ గ్రో ఉంటుంది తనకు కూడా. సో ఇలా చెప్పాలి. లేదు అని నువ్వు ఇప్పుడు టెన్త్ వస్తుంది, నువ్వు చదవకపోతే అంటే నిన్ను కొడతాను, తిడతాను, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేస్తాను, నువ్వు నైంటీ మార్క్స్ వస్తే నైంటీ హండ్రెడ్కి నైంటీ వచ్చాయి, ఎయిటీ వచ్చాయి అని ఇలా గొడవ పెట్టొద్దు. అట్లీస్ట్ నువ్వు పాస్ అవ్వడానికి ట్రై చేయి నాన్న అని ఇలా చెప్పుకోవాలి. సో మీ పాప కానీ మీ బాబు కానీ ఇలాంటి సజెషన్స్ ఇస్తే వాళ్ళకు ఎక్కడ మనసులో ఒక చిన్న నమ్మకం అనేది కూడా పోగదు. అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు, నేను ఎలా అయినా పాస్ అవుతాను, నేను పాస్ అయి చూస్తాను అని. కొంచెం ఇలా మనం ఎంకరేజ్ చేయడం వల్ల కూడా పిల్లలకి చాలా నేర్చుకోవాలని ఇదిగా ఉంటుంది. లేదు అని మనమే నేర్చుకో అంటే లైక్ ఎలా అంటే ఇప్పుడు చదవకపోతే నువ్వు బెల్ట్ తీసుకొని కొడతానని ఇంట్లో నుంచి తరిమేస్తా అని, లేకపోతే ఆ పక్కన పిల్లోడు ఇంత చదివాడు, మన వీళ్ళు మీ ఫ్రెండ్స్ ఇంత ఉంది అని వాళ్ళ సర్కిల్లో వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో తినని కిం కించపరచడం కానీ, లేదా తిన మీద ప్రెజర్ అంతా చూపించడం కానీ, అలా ఇంకొకరితో కంపేర్ చేయొద్దు మీ పిల్లల్ని. సో మీ పిల్లల టాలెంట్ ఏంటి మీకు తెలుసు కదా, అట్లీస్ట్ ఎవరైనా పుట్టుకంతోనే రారు. సో మధ్య మధ్యలో ఒకరిని చూసి ఒకరు నేర్చుకున్న తర్వాతే అన్నీ వాళ్ళ లైఫ్లోకి వస్తాయి. So second one second one ఇలా ఉంది, ఇవి చెప్పుకుంటే సరిపోతుంది. థర్డ్ వన్కి వచ్చేసరికి మీరు ఏంటి అంటే వాళ్ళకి ఇప్పుడు ఈజీగా ఈ వన్ మంత్ లేదా ఒక ఇయర్ ఏదన్నా ప్రాబ్లం ఉండవచ్చు, మీకు ఫైనాన్షియల్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉండవచ్చు. సో సడన్లీ ఎన్ని క్లాసెస్కి అటెండ్ అవ్వాలి, సో అది మనకి బుర్రకెక్కదు. అంటే ఈ క్వశ్చన్ ఇంత important, small questions, big questions, important questions అని ఇలా ఉంటాయి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి పిల్లలకి మీరు చెప్పండి ఫస్ట్, ఒకవేళ తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళైతే మీరు ఇలా చెప్పండి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవి ఉన్నాయో సో అవి మాత్రమే చదువు నాన్న, చదివి ఇలా దీనికి అర్థం చేసుకో. తర్వాత స్మాల్ స్మాల్ ఆన్సర్స్ ఉంటాయి కదా, దానికి ఈజీగా మనం చదవచ్చు. అక్కడ అంటే లైక్ ఇప్పుడు క్వశ్చన్లోనే మనకు what is the L అని ఇట్లా చిన్న చిన్నవి ఉంటాయి కదా, what is the north earth అని ఇట్లా కొన్ని కొన్ని ఇలా ఉంటాయి కదా. సో వీటికి మీనింగ్ ఏంటి అని కొంచెం ఇలా మీరు చెప్పడానికి ట్రై చేయండి. వాళ్ళకి తెలియకపోతే చెప్తే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. లేదు అనుకుంటే అంటే లెసన్ వినండి, మీరు చెప్పండి మీ పిల్లలకి, ఆ లెసన్ వింటే ఆ లెసన్లో మీనింగ్ ఏంటో మీకు అర్థమవుతే అక్కడ ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా మీకు ఆన్సర్ ఈజీగా టక్కున అలాగే తెలిసిపోతుంది. సో ఇదొక సజెషన్ ఇవ్వండి, వాళ్ళు ఈజీగా పాస్ అవుతారు. ఎప్పుడైనా సరే లెసన్ నేర్చుకుంటేనే క్లియర్గా ఆన్సర్ మనకు దొరుకుతుంది. ఎలాంటి ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇచ్చినా కూడా ఆన్సర్ రాసేయచ్చు టక్కున.
ఫోర్త్ వన్కి వెళ్ళిపోతే మనం ఏంటి అంటే వాళ్ళ పిల్లలకి కొన్ని కొన్నిసార్లు అంటే బుక్ అనగానే చిరాగ్గా, ఇరిటేట్గా ఆడుకోవడానికి అలవాటైపోయి, తిరగడానికి అలవాటైపోయి చాలా బద్ధకంగా తయారైనప్పుడు సో వాళ్ళకి కొన్ని కొన్ని చెప్పండి. అంటే ఇలా ఎప్పుడు నీకు నువ్వు ఇప్పుడు ఈ వన్ మంత్ మా ఈ వన్ మంత్ ఒకవేళ ఎగ్జాంపుల్ అనుకోండి, వన్ మంత్ ఇలా ఆడుకోవడం కానీ లేదా ఎక్కడైనా టూర్కి వెళ్ళడం కానీ మీరు ఇలా చేశారు కదా, చేస్తే ఈ వన్ మంత్ చేసి ఆడుకున్నారు కదా మీరు, మీకు నచ్చిన విధంగా మీ లైఫ్ని ఎంజాయ్ చేశారు కదా. సో ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలోనే అట్లీస్ట్ కష్టపడినాను, కష్టపడక ఒక వన్ మంత్ దాని తర్వాత మీ లైఫ్ మీ చేతిలో ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు. ఆఫ్టర్ టెన్త్ తర్వాత హై స్టడీస్ వస్తాయి, ఇంటర్లో మళ్ళీ మీరు తిరిగి రాని లైక్ అంటే ఇప్పుడు అందరు మెమరీస్లో ఉంటాయి. ఇప్పుడు మీ లైఫ్లో అంటే పేరెంట్స్ చెప్తున్నా, ఇప్పుడు మీ లైఫ్లో మెమరీస్ ఇంటర్ కానీ డిగ్రీ కానీ అవి మళ్ళీ ఆ మెమరీస్ని మన లైఫ్లో మనం తీసుకురాలేము. అవి ఒక బెస్ట్ స్వీట్ మెమరీస్ మన లైఫ్లోకి వచ్చినట్టు నేనైతే భావిస్తాను. చాలా నా లైఫ్లో నేను ఎప్పుడూ అవి మర్చిపోలేను ఆ రోజుల్ని. చాలా చాలా మెమరీస్ని ఇచ్చాయి నాకు అలాంటి లైఫ్. టెన్త్ కానీ ఇంటర్ కానీ తిరిగి చూస్తే నా లైఫ్ ఇలా ఉందా, మళ్ళీ వస్తే బాగుండని నేను ఫీల్ అయిన రోజులు ఉన్నాయి. సో అది మీరు మీ పిల్లలకి చెప్పండి. అంటే టెన్త్ టెన్త్ అనేది బెస్ట్, టెన్త్ క్లాస్లో ఉండేది best best the life. So మళ్ళీ మళ్ళీ రాదు. ఇంటర్ డిగ్రీలు అన్ని క్లాసెస్ ఉంటాయి. ఆ క్లా అంటే ఆ క్లాసెస్లో నువ్వు ఎంజాయ్ చేసింది, నువ్వు నేర్చుకుంది చాలా బాగుంటుంది అసలు. ఎలా అంటే స్టడీస్ పరంగా కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఆ బాండింగ్ చాలా బాగుంటుంది అన్న. మీరు ఈ లైఫ్లో మీరు ఏవి చూడరా, టెన్త్తోనే అయిపోతుందా? హై స్టడీస్ చేస్తే మీకు చాలా బాగుంటుంది మీ లైఫ్కి కానీ మీ మీ ఎడ్యుకేషన్కి కానీ చాలా సూపర్ లైఫ్ని ఇస్తుంది. మీరు సూపర్ లైఫ్ ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ఇది పాస్ అయ్యి చూడండి, కాన్సన్ట్రేషన్ పెట్టడానికి ట్రై చేయి. ఆఫ్టర్ టెన్త్ వరకే నీ లైఫ్ అనుకో, ఎక్కడికైనా వెళ్తే నీకు జాబ్ చేయడానికి కానీ ఏమీ ఉండదు. టెన్త్ వాళ్ళకి ఏమీ ఉద్యోగాలు ఇయ్యరు. ఏదైనా లైక్ ఇంటర్ కానీ ఇవి డిగ్రీ ఇవి చేస్తేనే నీకు లైఫ్ ఉంటుంది. నీ టాలెంట్ ఏంటో ఏంటో నువ్వు ప్రూవ్ చేసుకో, ఇలా కాన్సన్ట్రేషన్ పెట్టు. మిగతా డేస్ అన్నీ నీకు మళ్ళీ మళ్ళీ చదువుకోవాలన్నా కూడా చదవడానికి ఉండదు. అంటే ఏజ్ అవుతూ ఉన్నా లేదా అంటే నువ్వు పెద్దవాడివి అయిపోతున్నావు. సో ఇలాంటి కొన్ని మీ పిల్లలకి చెప్తూ ఉండాలి. ఫిఫ్త్ వన్కి వచ్చేసరికి మనము రివార్డ్ your self అంటే అంటే పిల్లల్ని ఇలా ఇంప్రెస్ చేయండి. అంటే నీకు ఈ బైక్ కొనిస్తాను, లేదా టెన్త్ పాస్ అయితే నీకు నచ్చిన ప్లేస్కి తీసుకెళ్తాను, మనం ఆ టూర్కి వెళ్దాం, మనం ఈ టూర్కి వెళ్దాం, నీకు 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 ఏదైతే కావాలో అది నువ్వు నువ్వు అడగచ్చు, నేను కొనిస్తానని పేరెంట్స్ మీరు ఇదైనా చెప్పొచ్చు వాళ్ళకి. చెప్తే దాని మీద ఇంట్రెస్ట్ ఉండి కూడా కొంతమంది పిల్లలు చదివి పాస్ అవుతారు. సో కొంతమంది చదవడం చాలా బద్ధకం, కాన్సన్ట్రేషన్ కూడా చేయలేకపోతారు. సో వాళ్ళకి ఇలాంటివి కొన్ని చిట్కాలు చెప్తే వాళ్ళు ఓకే మా డాడీ ఆఫ్టర్ టెన్త్ తర్వాత నాకు బైక్ కొనిస్తా అన్నారు, ఇది నన్ను ఈ కాలేజీలో ఇస్తాను, ఈ ప్లేస్కి తీసుకెళ్తారని వాళ్ళు కూడా ఇంప్రెస్ అవుతారు, ఇంట్రెస్టింగ్గా చదువుతారు వాళ్ళు. సో దేంట్లో అనేది కూడా తక్కువ లేకుండా మ్యాక్సిమం ఒకవేళ డల్ స్టూడెంట్స్ అయితే అట్లీస్ట్ పాస్ అవ్వడానికి ట్రై చేస్తారు. లేదు హయ్యర్ క్లాసెస్ అయితే టాపర్గా రావాలి, లేకపోతే అంతగా కాకపోయినా అట్లీస్ట్ ఈ కొన్ని రోజులే కదా, ఇట్లా తర్వాత నేను కాలేజ్ లైఫ్ని చూడాలి, ఇలా ఉండాలి, ఈ స్టడీస్ని నేను ఈ కోర్స్ని తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఈజీగా పాస్ అయిపోతారు. సో అంత పేరెంట్స్ చేతిలో కూడా కొద్దిగా ఉంటుంది రెస్పాన్సిబిలిటీ. సో మనం చెప్పే వేని బట్టి మన పిల్లలు నడుచుకుంటారు. సో స్టడీస్లో కొద్దిగా మనం ఎంతో కొంత హెల్ప్ చేస్తే ఈ ఎగ్జామ్ టైంలో వాళ్ళకి రిలీఫ్గా, అంటే ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా రాయగలరు. లెసన్ని బట్టి కానీ, మన ఇంట్లో నడుచుకునే విధానాన్ని బట్టి, మనం చెప్పే సజెషన్ని బట్టి కూడా పిల్లలు వాళ్ళ మైండ్ గ్రో ఉంటుంది. సో ఇదే ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది. అంటే కొంతమంది ఇంట్లో ఏంటంటే ర్యాష్గా మాట్లాడి చిరాగ్గా తిట్టి రావాలి రావాలి అని మొండిగా వాళ్ళు టెన్షన్ పడుతూ పిల్లల్ని టెన్షన్ పెట్టి ఎక్కడ కాకుండా అంత అతలకుతలం అయిపోయి ఏమి అంటే ఏం నేర్చుకోకుండా అలా కూడా కొంచెం భయపడుతూ కొంతమంది పిల్లలు కాన్సన్ట్రేషన్ చేయకుండా ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి ఎంకరేజ్ ఇవ్వమని నా సలహా. వాళ్ళని ఎప్పుడు తక్కువ చేయొద్దు, అందరికీ టాలెంట్ ఉంటుంది. సో ఏదైనా నేర్చుకోవాలి, నేర్చుకుంటేనే అవుతుంది. సో మీ పిల్లలకి మీరు ఇలా ఎంకరేజ్ ఇస్తే వాళ్ళు డెఫినెట్లీ ఏ దాంట్లో అయినా పాస్ అవుతారు, ఫెయిల్ అవ్వడం అనేది జరగదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో ఏదైనా జరిగే ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా పిల్లల దగ్గరికి తీసుకెళ్ళకుండా స్టడీస్లో ఎంతో కొంత మీకు తోచినంత ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ మీరు పిల్లల కోసము చేయండి. అంటే నేర్చుకోండి ఇది ఇది అని సలహా ఇవ్వండి. లేదా మీరు చదువుకున్న పేరెంట్స్ అయితే మీరు కూడా తనలో ఎంతో హెల్ప్ చేసి దీని మీనింగ్ ఇది ఇది అని ఇలా చెప్పండి. What is the important అని కానీ ఏదైనా ఇట్లా క్వశ్చన్ వస్తే ఒక what is the important ఏంటి, దీనికి ఆన్సర్ ఏంటి అని ఇలా కొన్ని మీరు సలహా ఇవ్వండి మీ పే మీ బాబుకు కానీ పాపకు కానీ. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఇప్పుడు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయితే గనక సో వాళ్ళ కోసం అనేసి నేను ఈ వీడియో తీశాను. అంటే అంటే ఎక్కువ టెన్షన్ పెట్టొద్దు ఎగ్జామ్ రాసే వాళ్ళకని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో డెఫినెట్లీ చదువుకున్న వాళ్ళకి కొంతమందికి యూజ్ అవుతుందని, అందరికీ అంటే కామన్గా ఇలాంటివి ఇంట్లో జరుగుతూనే ఉంటాయి. సో ఈ వేళ వెళ్తే పిల్లలు పాస్ అవ్వరు. అంటే నేను చెప్పిన విధంగా ఒకసారి మీరు ఫాలో అవుతే మీ మీ పిల్లలు దేనికి టెన్షన్గా ఫీల్ అవ్వకుండా డెఫినెట్లీ పాస్ అవుతారని ఖచ్చితంగా చెప్పగలను. ఓకే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కసారి అయితే పేరెంట్స్ అయితే ఈ వీడియో చూసినట్లయితే ఒకసారి మీ పిల్లలతో ఇలా షేర్ చేసుకోండి. షేర్ చేస్తే కంపల్సరీ వాళ్ళు మీ మాట వింటారు. మీకు ఫెయిల్ అవుతారేమన్న భయం ఉండకుండా వాళ్ళు మీ ముందు చాలా చక్కగా చదువుకొని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి హ్యాపీగా వెళ్తారు ఎగ్జామ్కి. సో ఒకసారి అయితే పేరెంట్స్ మీ అందరి కోసం ఈ వీడియో ఒకసారి అయితే ట్రై చేయండి, మీ పిల్లల పట్ల మీ బిహేవియర్ ఇలా ఉంటే చేంజ్నెస్ వస్తుందా లేదా అని. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.